హాయ్ హలో అందరికీ గుడ్ మార్నింగ్. ఈరోజు అయితే నేను ఒక కస్టమర్ యొక్క డ్రెస్ అయితే స్టిచ్చింగ్ చేశానండి. ఈ శారీ meeshoలో తీసుకున్నారంట. ఈ శారీ వచ్చేసి నెట్టెడ్ శారీ అండి. ప్యూర్ వైట్ కూడా కాదు, ఇది కొంచెం క్రీమిష్ కలర్లో ఉంటుంది. సో ఎంత మెత్తగా ఉందంటే దూదిలాగా ఉందండి క్లాత్ అయితే. 4-5 టైమ్స్ అయితే ఆ కస్టమర్ వేసుకున్నారు, శారీ అయితే కట్టుకున్నారండి. తర్వాత కట్టుకోవడం ఇష్టం లేక డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకోవాలి అనేసి డిసైడ్ అయ్యారు. నా దగ్గరికి అయితే తీసుకొచ్చి ఇచ్చారండి. సో ఒక ఫ్యాబ్రిక్ మనకి ఇచ్చినప్పుడు దాన్ని ఒక అందంగా డిజైన్ చేయాలనేసి నేను డిసైడ్ అయ్యానండి. నార్మల్గా అంబ్రెల్లా కట్ అండ్ ఫ్రిల్స్ పెట్టేసి ఎవరైనా కుడతారండి. కొంచెం డిఫరెంట్గా కుడితేనే ఆ డ్రెస్కి అనేది అందంగా ఉంటుంది. సో అట్లా అనేసి నేను ఈ విధంగా ప్యాటర్న్ తీసుకొని తనకి నోట్స్ మీద డిజైన్ వేసి చూపించానండి. తను ఓకే చెప్పింది. సో ఈ విధంగా నేను డ్రెస్సింగ్ అయితే స్టిచ్చింగ్ చేశాను. డ్రెస్ చేతికైతే ఈ విధంగా ట్రాన్స్పరెంట్ పెట్టేసి లోపల ఎలాస్టిక్ వస్తుంది కదా మనకి పట్టి, సో అది స్ట్రెచబుల్ ఉండేటట్టు పెట్టాను. హ్యాంగింగ్స్ వచ్చేసి అయితే ఇక్కడ నేను గవ్వ టైప్ కాకుండా ఊగా గవ్వ టైప్ అయిపోతున్నాయి అనేసి కొంచెం కోన్ టైప్ ఇచ్చేసి కింది వైపు అయితే మనం ఇప్పుడు డ్రెస్కు కుచ్చు పెట్టుకున్నాం కదా, సో ఆ కుచ్చు వచ్చేటట్టు అయితే నేను పెట్టానండి. కొంచెం పీకో చేసేసి రెండు పెట్టాను, అటొకటి ఇటొకటి. నెక్కుకైతే పైపింగ్ లోడింగే చేసుకున్నాను. కొంచెం ఫ్రంట్ కొంచెం షేప్ వచ్చేటట్టు పెట్టేసి బ్యాక్ ఏమో రౌండ్ నెక్ పెట్టేసాను. ఫ్రంట్ చూడండి, మిడిల్ పార్ట్ అంబ్రెల్లా కట్ వచ్చింది, కిందికి వచ్చేసరికి కుచ్చు వచ్చింది. కుచ్చు లెంత్ వచ్చేసి నేను 10 ఇంచెస్ తీసుకున్నానండి. ఒరిజినల్గా మనకి ఎక్స్ట్రా హాఫ్ ఇంచు కింద ఫోల్డింగ్కి పైన ఫోల్డింగ్కి రావాలి కాబట్టి ఇంకొక 1 ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ విధంగా తీసేసుకొని మొత్తం జాయిన్ చేసుకొని పీకో చేసేసుకొని జాయిన్ చేసుకొని పెట్టేసుకోవాలండి కుచ్చులు టైపు. సో ఇదన్నమాట నేను కుట్టింది ప్రాసెస్ అయితే. బ్యాక్ ఏమో డీప్ నెక్ పెట్టానండి రౌండ్గా, హ్యాంగింగ్స్ మంచి థ్రెడ్తోనే పెట్టాను, ఎందుకంటే అలానే మ్యాచ్ కావాలి కాబట్టి. మొత్తానికైతే డ్రెస్ అయితే ఈ విధంగా స్టిచ్చింగ్ చేశానండి. నెక్ చూడండి, ఫ్రంట్ నెక్ ఎలా వచ్చిందో, కిందకు డిజైన్ అయితే కొంచెం మూల దగ్గర కొచ్చగా వచ్చిందండి. అంటే షేప్ అనేది మనం కటింగ్ చేసుకున్నప్పుడే కాదు, స్టిచ్చింగ్ చేసేటప్పుడు కూడా మనకు ఆ షేప్ అనేది కనిపించాలి. సో సైడ్స్కి వచ్చేసి కొంచెం డీప్ వస్తుంది కింద నెక్కు, ఫ్రంట్ నెక్కి. ఇలా మొత్తం డ్రెస్ అయితే నేను మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసుకున్నానండి. ఈ డ్రెస్ స్టిచ్చింగ్ చేసి నేను ఇన్స్టాలో అండ్ నా స్టేటస్ పెట్టానండి. పెట్టేసరికి ఎంతమంది ఫోన్ చేశారో, మెసేజ్ చేశారు, మాకు ఈ డ్రెస్ స్టిచ్చింగ్ చేసుకోవాలి, ఎంత తీసుకుంటారు, ఏ ఫ్యాబ్రిక్ అయితే బాగుంటుంది అనేసి నాకు ఒక కస్టమర్స్ అయితే మెసేజ్ చేశారు, కాల్ చేశారండి చాలా వరకు అయితే. ఎందుకంటే ఈ మోడల్ ఎంత బాగుంది. సో లోపల వచ్చేసి నేను లైనింగ్ పాలిస్టరే యూజ్ చేశాను అండ్ అంబరిల్లా కటింగ్ చేశాను అది కూడా, ఎందుకంటే కొంచెం మనకి షేప్ అనేది మంచిగా రావడానికి. సో ఇదన్నమాట డ్రెస్ యొక్క రివ్యూ అయితే. మీకు ఒకవేళ నచ్చితే మాత్రం ఇలాగే నన్ను సపోర్ట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Spandana Designer Vlogs YouTube channel subscribe చేసుకోండి. కటింగ్ ప్రాసెస్ నెక్స్ట్ వీడియోలో వస్తుంది. సో కామెంట్ అయితే చేయండి. Thank you for watching.